మా వైస్ ఛాన్సలర్ గారు ఆదికవి నన్నయ university గారు అడిగారు, సార్ మా యూనివర్సిటీ నుంచి కూడా ఒక శాటిలైట్ లాంచ్ చేసేదానికి మేము ట్రై చేద్దామని. ఆమె చాలా చొరవ తీసుకొని ఈ కలోకియం ఇక్కడ ఆర్గనైజ్ చేశారు.
Welcome to Nannaya news TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో ఆంధ్రప్రదేశ్ స్పేస్ టెక్ అకాడమీ ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తగా APSCHE Vice-Chairman Vijaya Bhaskara Rao గారు ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తగా హాజరై చక్కని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అందజేశారు. సార్ చెప్పండి, మీరు ఇచ్చినటువంటి సందేశం.
ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ స్పేస్ టెక్ అకాడమీ అనేది ఈ మధ్యలో ఒక 2 months back start చేయడం జరిగింది. ఇది నాన్ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ అండి. ఇది ఏం చేస్తుందంటే మన స్టేట్లో స్పేస్ టెక్నాలజీ మీద అవేర్నెస్ పెంచేటువంటిది ఆబ్జెక్టివ్గా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. నేను చెప్పినట్లుగా ఇంతకుముందు ఎక్కువ యూనివర్సిటీస్, ఎక్కువ స్టూడెంట్స్ని మనము స్పేస్ టెక్నాలజీ వైపు తీసుకురావాలి, వాళ్ళకు ట్రైనింగ్ చేయాలి. ఎందుకంటే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఈ పర్టికులర్ ఏరియాలో చాలా అవసరం కాబట్టి ఇంజనీరింగ్ కాలేజెస్ కానివ్వండి, యూనివర్సిటీస్ కానివ్వండి, ఎక్కువ మంది స్పేస్ రీసెర్చ్కి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేస్తూ ఆ అకాడమీ తరఫున ఈరోజు ఇక్కడ ఒక స్పేస్ కలోకియం లాంటిది ఆర్గనైజ్ చేసి మన పిల్లలకి అసలు స్పేస్ టెక్నాలజీ ఏమిటి, ఏం జరుగుతుంది, మనకు స్పేస్ టెక్నాలజీ వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేటువంటి అంశం మీద ఈరోజు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ స్పేస్ టెక్నాలజీ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము పావర్టీ అంటున్నాము, అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ అంటున్నాము, ఫుడ్ గ్రెయిన్స్ అంటున్నాము, ఎనర్జీ అంటున్నాము, ఇవన్నీ అంటున్నాం. అందరికీ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా హెల్త్ కావాలి, ఫుడ్ కావాలి, వాటర్ కావాలి, ఇవన్నీ కావాలి. కాబట్టి ఈ టెక్నాలజీ ద్వారా ఇవన్నీ ఎలా అందించాలి అనేటువంటి దాని మీద ఒక ఇంపార్టెంట్ సెషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే డిఫరెంట్ టెక్నాలజీస్ ఉన్నాయి స్పేస్లో. ఈ మధ్యలో కొన్ని కొన్ని యూనివర్సిటీస్ కూడా స్మాల్ శాటిలైట్స్ లాంచ్ చేస్తున్నారు. మా వైస్ ఛాన్సలర్ గారు ఆదికవి నన్నయ university గారు అడిగారు, సార్ మా యూనివర్సిటీ నుంచి కూడా ఒక శాటిలైట్ లాంచ్ చేసేదానికి మేము ట్రై చేద్దామని. ఆమె చాలా చొరవ తీసుకొని ఈ కలోకియం ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఆ మేడంకి, వైస్ ఛాన్సలర్ గారికి కూడా నేను కృతజ్ఞత చెప్పుకుంటూ ఉన్నాను. తప్పకుండా మన స్టూడెంట్స్ని ప్రాక్టీస్ చేసి ఇక్కడ నుంచి కూడా ఒక చిన్న స్మాల్ శాటిలైట్ని లాంచ్ చేసేదానికి కూడా మనము హెల్ప్ చేస్తామని కూడా ఈ ముఖంగా చెప్తూ ఉన్నాను.
Thank you sir. అలాగే స్పేస్ 2030 ఎజెండాకు సంబంధించిన కీలక అంశాలు ఏమైనా చెప్పండి.
అంటే ఇప్పుడు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ద్వారా మనం ఏం అచీవ్ చేస్తాము, ఎలా అచీవ్ చేయాలి అనే దానికి 2030 విజన్ డాక్యుమెంట్ అది. సో దాంట్లో నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ 17 గోల్స్లో అంటే not only India, ఇక్కడ మనం ఒక ఇండియా గురించే చెప్పటం లేదు, ప్రపంచంలో పూరెస్ట్ కంట్రీస్ ఉన్నాయి, రిచెస్ట్ కంట్రీస్ ఉన్నాయి. బట్ ఈక్విటబిలిటీ అనేది, ఆపర్చునిటీస్ అవన్నీ అందరికీ రావాలి. ఒక చోట ఏమో లగ్జరీ లైఫ్ ఉంటుంది, ఒక చోట తినేదానికి తిండి లేకుండా ఉంటుంది, ఒక చోట ఫుడ్ గ్రెయిన్స్ ఎక్సెస్ ఉంటాయి, ఒక చోట లేకుండా ఉంటాయి. ఇలా కాకుండా ఎలాగా మనము అందరికీ కూడా ఒక స్టాండర్డ్స్ హెల్త్ సెక్టర్లో కానివ్వండి, ఫుడ్ సెక్టర్లో కానివ్వండి, కొన్ని కొన్ని డెవలప్డ్ కంట్రీస్ వాడేటువంటి టెక్నాలజీస్ పూర్ కంట్రీస్ వాడలేవు కాబట్టి వాళ్ళకి ఆ ప్రొడక్షన్ రాదు. అలా కాకుండా టెక్నాలజీ ఎవరు డెవలప్ చేసినా అది అందరికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకొని అందరూ ఆ ఫ్రూట్స్ని ఎంజాయ్ చేసేదానికోసమని ఈ 2030 ఒక విజన్ డాక్యుమెంట్ని చేశారు. దాంట్లో ఈ స్పేస్లో ఉండేటువంటి టెక్నాలజీస్ని అందరికీ పంచే విధంగా, స్పేస్లో ఉండేటువంటి వాటెవర్ థింగ్స్ అంటే టెక్నాలజీ కానివ్వండి, ప్రాఫిట్స్ కానివ్వండి, నాలెడ్జ్ కానివ్వండి, అది అన్ని దేశాలకి కూడా ఈక్వల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ కలోకియం ఏర్పాటు చేయడం జరిగింది. 2030 విజన్ అనేది దాన్ని బేస్ చేసుకొని ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది జరుగుతుంది.
ఓకే సార్, అకాడమీ ద్వారా ఏమైనా ప్రాజెక్ట్స్ కానీ లేకపోతే రీసెర్చెస్ కానీ ఏమైనా వర్క్స్ జరుగుతున్నాయా, లేకపోతే ఎవరికైనా అవకాశాలు ఏమైనా ఉంటాయా స్టూడెంట్స్?
ప్రస్తుతానికి ఏం చేస్తున్నామంటే ఇది అవేర్నెస్ లాగా డిఫరెంట్ ప్లేసెస్లో వర్క్షాప్స్ క్రియేట్ చేస్తున్నాము. దీనికి ప్రెసిడెంట్గా వచ్చేసి సుబ్బారావు గారని ఛాన్సలర్ ఆఫ్ విజ్ఞాన్ యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారు. ఆయన అనంత టెక్నాలజీస్ ఎండి కూడా, ఆయన స్పేస్ టెక్నాలజీ మీద చేస్తున్నారు.
Okay okay
కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళు చెప్పారు ఏమిటంటే, ఎవరైనా ఇట్లా స్మాల్ శాటిలైట్స్ తయారు చేయాలన్నా వాళ్ళకి టెక్నాలజీ మేము ట్రైనింగ్ ఇస్తాము, ఇట్లాంటి ఏమైనా లెక్చర్స్ అవి ఏర్పాటు చేయాలి అంటే మేము వాళ్ళకి వచ్చి లెక్చర్స్ ఇస్తాము. స్టూడెంట్స్ ఎవరన్నా లాంచ్ చేసుకోవాలి, శాటిలైట్స్ తయారు చేయాలి అంటే వాళ్ళు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇస్రో కానీ విజిట్ చేస్తే వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇస్తారు.
sir.
ఒక 1 week 10 days training ఇచ్చి వాళ్ళకి మౌల్డ్ చేసి వాళ్ళు డెవలప్ చేసుకునేలాగా ఉంటుంది.
Okay okay
ఇందాక ఆయన శేషగిరిరావు గారు కూడా అన్నారనమాట, ఏమిటంటే ఒక యూనివర్సిటీస్కి అయితే ఫ్రీగా అలౌ చేస్తారంటే ఇస్రో వాళ్ళు, మనీ పెట్టక్కర్లేదు.
okay okay
so మనం ఏదైనా స్మాల్ శాటిలైట్స్ ఒక 1 month 2 month ఏదైనా ఎక్స్పెరిమెంట్స్ కండక్ట్ చేయాలి అంటే we can give these things request. So మన శాటిలైట్ దాంట్లో పెడతారు. 2 months అంటే అది షార్ట్ పీరియడ్, 4th స్టేజ్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం ఉండదు స్పేస్లో, 1 or 2 months మాత్రమే ఉంటుంది.
అవును సార్.
ఆ 1 or 2 months మనం ఏదైనా సింపుల్గా ఎక్స్పెరిమెంట్స్ కండక్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఓకే, అదే
అది that is an advantage for us. So అది పీపుల్ యూస్ చేసుకోవాలి, పిల్లలు కూడా. అంటే ముఖ్యంగా ఏమిటంటే స్పేస్ అంటే మాకు సంబంధం లేదు, అది ఇంజనీరింగ్ కాన్సెప్ట్ అనేటువంటి దాంట్లో ఉంటారు చాలామంది, ఇంజనీరింగ్ కాలేజీలో చేస్తారు.
అవును,
కానీ స్పేస్ అనేది అందరిది, దాంట్లో సైన్స్ వాళ్ళు ఉండాలి, ఇంజనీరింగ్ వాళ్ళు ఉండాలి, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు కావాలి, అందరూ కావాలి. సో మామూలుగా ఉండేటువంటి ఎకనామిక్స్ వాళ్ళు కానివ్వండి, ఆర్ట్స్ సబ్జెక్ట్స్ వాళ్ళు కూడా, అది కూడా మనకి ఇంపార్టెంట్ ఉంది, ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ ఇవన్నీ ఉంటాయి.
ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్.
కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 6 months ఏమంటే రిగరస్గా మేము ఒక ఇంటెన్స్ టూర్ లాగా చేస్తున్నాం. ఇప్పటికే 2-3 వర్క్ లెక్చర్స్ జరగడం జరిగింది.
జరిగాయి సార్. ఓకే.
ఇది మూడోది అనుకుంటాను ఇక్కడ. సో అలాగా ఒక 3-4 మంత్స్ మొత్తం స్టేట్లో అంతా ఆర్గనైజ్ చేసి కొంత అవేర్నెస్ క్రియేట్ చేసి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం అనేది ఆబ్జెక్టివ్.
స్పేస్ అకాడమీ ద్వారా యువతకి ఇచ్చేటువంటి సందేశం?
అదే యువతకి నేను ఏమిస్తున్నా అంటే స్పేస్ టెక్నాలజీలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరూ జాబ్ కోసం చూడకుండా ఎంటర్ప్రినర్స్ అవ్వాలి, మీరే ఓన్ కంపెనీ పెట్టుకొని జాబ్స్ ఇవ్వాలి అనుకుంటే స్పేస్ ఏరియాలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కాబట్టి ముందుగా మనం ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకొని దీంట్లో ఉండేటువంటి ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే స్పేస్ నుంచి నాకు తెలిసి ప్రతి ఒక వీక్ 15 days 20 days ఒక శాటిలైట్ ఏదో ఎక్స్పెరిమెంట్ జరుగుతూనే ఉంటుంది, పోతూనే ఉంటాయి రాకెట్స్.
అవునవును సార్.
సో మనము ఎలా యూటిలైజ్ చేసుకుంటాము, మనం ఎలా ఎంగేజ్ చేసుకుంటాము అనేది ఇంపార్టెంట్. సో యూత్ నేనేమంటా అంటే ముందు ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకోండి స్పేస్ టెక్నాలజీ మీద చేసి, దీన్ని సొసైటల్ ఇంపార్టెంట్ కూడా ఇంపార్టెంట్ మనకి. స్పేస్ అంటే ఓన్లీ రాకెట్ లాంచే కాదు, ఇప్పుడు రాకెట్ లాంచ్ చేసిన తర్వాత అవుట్పుట్ ఏంటి, దేనికి వాడతాం, దాని అవుట్పుట్ కూడా ఇంపార్టెంట్ మనకి. సో ఇందాక నేను చెప్పినట్లు ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మనం దేనికో ఒక దానికి లింక్ చేసి ఎనర్జీ అంటారా, లేకపోతే వాటర్ అంటారా, లేకపోతే అగ్రికల్చర్ అంటారా, దేనికో ఒక దానికి చేస్తూ అలాంటి అప్లికేషన్ చేసినప్పుడు అది సొసైటీకి ఉపయోగపడుతుంది, టెక్నాలజీ ఉపయోగపడుతుంది, వీళ్ళకి ఆపర్చునిటీస్ పెరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి.
అవును Okay.
So let us encourage them to take space research as active area అనమాట దానికోసం.
ఓకే. స్పేస్ టెక్నాలజీ ద్వారా అకాడమీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు అభినందనీయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువతను ప్రోత్సహిస్తూ, యువతను స్పేస్ టెక్నాలజీ వైపు నడిపిస్తూ అనేక ప్రాజెక్టుల వైపు, పరిశోధనల వైపు సహకారం అందించే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఈ అవకాశాలను యువత అంతా కూడా ఉపయోగించుకోవాలని ఆకాంక్షిద్దాం. అలాగే వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ గారు ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం తరపున కూడా ఒక చిన్న ప్రాజెక్టును ఆకాంక్షించారు. అది కూడా నెరవేరుతుందని, అకాడమీ దానికి కూడా సహకరిస్తుందని ఆశిద్దాం. కెమెరా పర్సన్ మనీతో ఆనంద్, nannaya university, Rajahmundry.